అన్న ఇప్పుడు పత్తి రేట్ ఎలా ఉంది ఈరోజు?
పత్తి ఈరోజు అంటే పోటీ కూడా బాగుంది మన ఆధునిక మార్కెట్లో చెప్పాలంటే రైతుకు మ్యాక్సిమమ్.
అంటే ఇప్పుడు ఎట్లా ఏ ప్రకారం తీసుకుంటున్నారు? ఇది క్వాలిటీ ప్రకారం తీసుకుంటున్నారు లేకుంటే? హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Mohan Agri Mall ఛానల్. నా పేరు గణేష్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఆధునిక మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ చాలామంది రైతులు పత్తి అమ్మడానికి వచ్చారు. ఈరోజు పత్తి ధర ఎలా ఉంది, ఏం కథ అనేది వాళ్ళ దగ్గర వివరంగా మాట్లాడి తెలుసుకుందాం రండి. అన్న నమస్తే, ఏం పేరు నా మీ పేరు?
నమస్తే. నా పేరు మునుస్వామి,
మునిస్వామి. ఏ ఊరు మీది?
దొడ్డనిగేరు కొత్తూరు.
ఇక్కడికి ఎంత వేసుకొచ్చారు పత్తి మీరు?
4 చెక్కులు వేసుకొచ్చినాం.
4 చెక్కలు వేసుకొచ్చినారు. అన్న ఇప్పుడు రేట్ ఎట్లా పోతుంది ఇప్పుడు ఈరోజు?
6,500, 600.
అంతే. ఇప్పుడు ఈ market స్టార్ట్ అయింది కదా, స్టార్టింగ్లో ఎంత పోయిండే మీకు?
అప్పుడు 8,200, 300 వరకు పోయా.
అంటే ఇప్పుడు ఎట్లా ఏ ప్రకారం తీసుకుంటున్నారు? ఇది క్వాలిటీ ప్రకారం తీసుకుంటున్నారా లేకుంటే ఎట్లా?
క్వాలిటీ ప్రకారమే
క్వాలిటీ బాగుంటే బాగానే తీసుకుంటున్నారా?
7,000 వరకు పోతాయి.
అంటే ఇప్పుడు ఈ రేటు పోతే రైతులు గిట్టుబాటు అవుతుందా?
ఏ గిట్టుబాటు కాదు, ఏమంటే మనం ఇంకా గిట్టుబాటు అవుతుంది.
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అండి, చెప్పండి. నా పేరు శంకర్ అండి,
అన్న ఇక్కడ మీరు ఇక్కడ ఏం వర్క్ చేస్తారు?
Commission agent.
Commission agent అన్న.
అవును,
అన్న ఇప్పుడు పత్తి రేట్ ఎలా ఉంది ఈరోజు?
పత్తి ఈరోజు 7,200, 250 వరకు అయ్యింది హైయెస్ట్.
హైయెస్ట్.
మంచి క్వాలిటీ. కొంచెము వర్షం నానింది కానీ, కొంచెం లేకుంటే ఎర్ర పత్తి కానీ, కొంచెము ఈ నల్లగైన పత్తి కొంచెం తక్కువ ధర పోతుంది.
ఈ market స్టార్టింగ్లో పత్తి రేట్ ఎలా ఉండేది అన్న?
స్టార్టింగ్ వచ్చేసి దసరా ముందు 78, 8,000 వరకు దగ్గర దగ్గర నడిచింది. అప్పుడు పత్తి గింజలు 4,200, దూది 56,000 ఉంది కండి రేటు. ఇప్పుడు తగ్గుముఖం పట్టింది. పత్తి గింజలు దగ్గర దగ్గర 1000 రూపాయలు డౌన్ అయింది. ఆ దూది కూడా 56,000 దూది ఇప్పుడు కండి రేటు 52,000కు వచ్చేసింది. నాణ్యత కూడా తగ్గింది కొంచెము.
అంటే క్వాలిటీని బట్టి మనం రేట్ డిసైడ్ చేస్తున్నారు ఇక్కడ.
అవును, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. తర్వాత మెయిన్ ఎక్స్పోర్ట్ అట్లా మామూలుగా అయితే ఇక్కడ నుంచి బేల్స్ అని కోయంబత్తూరు అట్లా వెళ్తుంటాయి. అక్కడ బాగుందంటే కండి రేటు ఇక్కడ ఆటోమేటిక్గా రేటు పెరుగుతుంది.
పెరుగుతుంది.
యాక్చువల్ చెప్పాలంటే బయ్యర్లు కూడా కాంపిటీషన్ ఎక్కువ మన ఆధునిక market. వేరే market యార్డ్లు కంపేర్ చేసుకుంటే మన ఆధునిక మార్కెట్లో ఇప్పుడు ధర ఎక్కువగా ఉంటుంది. కాకపోతే క్వాలిటీ ఉండాల.
పోయినసారికి ఈసారికి ఏమైనా రేట్ డిఫరెన్స్ ఏమైనా ఉందా?
పోయినసారి కంటే ఈసారి రేటు కొంచెం స్టాండ్గా ఉన్నింది స్టార్టింగ్లో. తర్వాత ఈ కొంచెం ఈ మధ్యలో తగ్గింది, ఈ పత్తి గింజల ప్రభావము, ఈ ఎక్స్పోర్ట్ దూది తగ్గడము, దాని ప్రభావం
మీ మాటలో రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటే, మీ సందేశం ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పగలరా ఏమన్నా?
చెప్పలేము. కొంచెము ఉన్న దాంట్లో కొంచెం సరుకు ఇప్పుడు మన పండింది సరుకు పండింటుంది, దాన్ని కొంచెం శుభ్రంగా ఈ నల్లకాయలు లేకుండా, లేకుంటే ఒకే రకమైన సరుకు. ఇప్పుడు క్వాలిటీ కొంచెము ఇప్పుడు లూజు పత్తి వేసుకొని వస్తారు ఒక రైతు. ఆయన ఏం చేస్తున్నాడంటే ముందు పత్తి వెనక పత్తి అంతా తొక్కి పెట్టేసి ఉంటాడు. ఆ మిల్లుకి పోయిన తర్వాత కొంచెం ఏదో అది సుమారు వచ్చేస్తే అందరికీ అది మనం మాట్లాడేకి ఉండదు వ్యాపారస్తుల దగ్గర. కాబట్టి మనం ఒకే రకమైన సరుకు, అది పండింది ఉంటుంది సరుకు. ఇప్పుడు మనం ప్రకృతి ఇచ్చింది, మనం దాన్ని కాదనేకి రాదు. మన దాంట్లో ఆ సరుకును కొంచెం శుభ్రంగా తీసుకొని వస్తే కొంచెం ఇంకా మద్దతు ధర మనం మ్యాక్సిమం మనకు బాగా ఫేవర్గా మనం ఫైట్ చేసేకి వస్తుంది అంతే.
వాళ్ళకు కూడా రేటు గిట్టుబాటు అవుతుంది.
ఇది మామూలుగా అంటే ఇప్పుడు రెండు రకాలు వస్తున్నారు ఇక్కడ. లూజ్గా మామూలు ట్రాక్టర్లు వేసుకొస్తున్నారు, ప్లస్ ఇట్లా చెక్కలు తీసుకొస్తున్నారు.
అవును,
ఏ విధంగా తీసుకొస్తే వాళ్ళకి మంచి లాభం ఉంటుంది అంటారు?
యాక్చువల్గా చెప్పాలంటే ముందు నుంచి చెక్కులు అనేది ఒక స్టాండర్డ్. ఇది మన దగ్గర ఇక్కడే కాటా ఉంటుంది, తర్వాత మనం ఇక్కడే చెక్కులు వేస్తాము. ఇప్పుడు 5 చెక్కులు వేసుకొని వస్తే ఒక చెక్కు లెఫ్ట్ ఉంటే ఒక చెక్కు వేరే చేయొచ్చు. లూజ్ అట్లా కాదు. లూజ్ ఇప్పుడు 10 క్వింటాలు రాని 20 క్వింటాలు రాని దాంట్లో ఒక అర్ధం క్వింటాల్ క్వింటాల్ తేడా వచ్చిన వ్యాపారస్తులు మొత్తం తగ్గించేస్తారు. ఇప్పుడు మనం అక్కడ వ్యాపారస్తులతో మాట్లాడుకున్నది ఇక్కడ రైతుకు సమాధానం చెప్పేది అనుకుండదు. కాకపోతే ఇప్పుడు ఊర్లో లేబర్ ప్రాబ్లం ఉంది, తర్వాత ఒక బటారా 70 రూపాయలు 80 రూపాయలు పడుతుంది, మనకి వ్యాపారస్తుడు 20 రూపాయలే ఇస్తాడు. ముందు నుంచి మన market బయల ప్రకారం అదే ఉంది. తర్వాత చెక్కు తొక్కాలంటే 150-200 రూపాయలు కూలీ ఉంది ఒక చెక్కు తొక్కాలంటే. దాని నుంచి రైతుకు కూడా కొంచెము ఈ ఎక్స్పెండిచర్స్ ఎక్కువ అవుతున్నందుకు లూజ్ అనేది ఈజీ మెథడ్, తొందరగా వ్యాపారం అయిపోతుంది, వేబిడ్జి కాట అయిపోతుంది అనే ఉద్దేశంతో బాగా ఆ విధంగా ఈ దగ్గర దగ్గర 4-5 ఏళ్ళ నుంచి అలవాటు పడినారు.
వస్తున్నారు.
లేకుంటే ముందు అంతా మార్కెట్కి ఏమొచ్చినా చెక్కుల ద్వారా లేకుంటే సంచులు మూటల ద్వారా వస్తుంది, కానీ ఈ విధంగా లూజు వస్తుండలేదు. ఎవరో ఒకరు వ్యాపారస్తులు గుంటూరు వాళ్ళు ఆ సైడ్ గద్వాల సైడు ఐజా సైడ్ వాళ్ళు వస్తుంటారు, మన రైతులు వస్తుండలేదు. దగ్గర దగ్గర ఈ 4-5 ఏళ్ళ నుంచి ఈ లూజు ప్రభావం ఎక్కువ ఉంది
మొత్తానికి అయితే ఇప్పుడు పత్తి వచ్చేసి మన క్వాలిటీ ప్రకారం ఇక్కడ రేట్లు ఇవ్వబడుతుంది అంతే.
అంతే. దాంట్లో ఏమీ ఉండదు. కమిషన్ ఏజెంట్స్ కూడా మ్యాక్సిమం రైతుకి మంచి ధర ఇవ్వాలనేది వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నం చేస్తున్నారు.
అక్కడ మళ్ళీ market లేనప్పుడు దాన్ని ఎవరి చేతిలో ఏముండదు అది.
Thank you అన్న, thank you so much.
okay అండి, thank you, thank you.
మనం ఈ పత్తి market అంతా తిరిగి ఇక్కడ కమిషన్ ఏజెంట్లతో కానీ రైతులతో కానీ దళారులతో కానీ అందరితో మాట్లాడి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ధరలు చాలా తక్కువ ఉన్నందువలన రైతులు పెట్టిన పెట్టుబడి కూడా వాళ్ళకి అందడం లేదు అసలుకి. అందువలన రైతులు చాలా డల్గా ఉన్నారు. మేము వచ్చి మీ సమస్యలు మీరు చెప్పుకోండి అని పిలిచినా కూడా వాళ్ళ కెమెరా ముందుకు రావడానికి ఆసక్తి చూపించడం లేదు. ఒట్టి పంటగానే కాదు, వరికైనా మొక్కజొన్నకైనా మిరపకైనా ఇదే పరిస్థితి ఉంది. చాలా దారుణంగా ఉంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడులు కూడా వాళ్ళకి రావట్లేదు, సరైన ధర పలకట్లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా దీన్ని దృష్టిలో పెట్టుకొని మన రైతులకు పరిష్కారం కానీ వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. యాక్చువల్లీ పైన పంటకి ధరలు ఎందుకు తగ్గినాయి అనేది మేము అడిగితే ఒక్కరి దగ్గర కూడా సరైన సమాధానం లేదు. పైన తగ్గినాయి అందువల్ల మేము తగ్గించామంటున్నారు. గవర్నమెంట్ వాళ్ళు దీన్ని ఎలాగైనా ఒక రైతుకి పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇలానే జరిగితే ఇప్పుడు మా దగ్గరకు వచ్చి మాట్లాడడానికి ఎలా అయితే ఆసక్తి చూపట్లేదో రానున్న రోజుల్లో రైతు అనే వాళ్ళు ఒక్కరు కూడా ఒక పంట పండించడానికి ఆసక్తి చూపించరు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన గవర్నమెంట్ వాళ్ళు రానున్న రోజుల్లో అయినా మన రైతులకు సరైన గిట్టుబాటు ధర వచ్చేలాగా మీరు చూడాలని కోరుకుంటున్నాము. అన్న నమస్తేనా, మీ పేరేమన్నా?
నమస్తే. భాష.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రైతు అనువాలతో వచ్చినాము.
అనవాళ్ళ నుంచి వచ్చినారా? ఇక్కడికి ఎంత వేసుకొచ్చారు పత్తి మీరు?
40 క్వింటలు వేసుకొచ్చాము.
40 క్వింటాలు వేసుకొచ్చారు. ఈ 40 క్వింటాలు ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు మీరు?
మేము 10 ఎకరాలు.
10 ఎకరాల్లో సాగు చేసినారు. అన్న ఇప్పుడు మీకు ఈ క్వింటంకి ఎలా పలికింది ధర ఈరోజు?
ఈరోజు 7,000 పోయింది.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎలా నిర్ణయిస్తున్నారు? అంటే క్వాలిటీ ప్రకారం చూస్తున్నారా లేకుంటే ఎలా చూస్తున్నారు పత్తిని వీళ్ళు?
వీళ్ళు క్వాలిటీ అంటే దానికి ఇది క్వాలిటీ మామూలు మీడియం క్వాలిటీ అంటే 6,000, 6,500 అట్లా 100 200 సెకండ్ కూడా పునుకుడు అట్లా.
సెకండ్ క్వాలిటీ ఉంటే.
మామూలు హై క్వాలిటీ బాగుంటే 7,000 పైన పోతుంది. 200 దగ్గర పోయిందంట.
ఈ 7,000 పోతే కానీ గిట్టలే, ఒక 10,000 8,000 పోతేనే గిట్టేది.
ఈరోజు మొత్తం మార్కెట్లో హైయెస్ట్ రేట్ అంటే మీరు విన్నది ఎంత విన్నారు హైయెస్ట్ రేట్ అనేది?
ఈరోజు హైయెస్ట్ రేట్ అంటే 7,150 హైయెస్ట్ పోయిందని ఈరోజు.
7,150
30-40 వేలు ఖర్చు వస్తుంది. వచ్చేది ఎంత? 6 క్వింటలు 7 క్వింటలు వస్తుంది ఎకరికి. ఎంత అయ్యా మిగిలితే 35, మేము 10,000 గుత్తి చేసినారైతే
మళ్ళీ అది కట్టాలి ఇది కట్టాలంటే కాదు,
ఆయలేదు. ఇంకా వాళ్ళు చేసి వాళ్ళకి అంత కూలి వాళ్ళకి, మందంగడి వాళ్ళకి, అంత లేబర్కి అంత పని చేసి ఒక ఇంటికి రావాలా, అప్పు మూసుకు రావాలా. అది గుత్తి చేసిన అయితే కౌలు చేసిన.
అంటే పత్తి పంట పండించినా మిరప పంట పండించినా రైతు మాత్రం అప్పు మోస్తూనే ఉన్నాడు అంటారు
ఇంకా మిరపంటే ఇంకా ముచ్చేస్తుంది.
రైతుని.
ఒక్కొక్కరికి ఇద్దరికి ఇంట్లో పని చేసే వాళ్ళకే పర్లేదు, లేకుంటే గుత్తి చేసిన వాళ్ళు మామూలు దానిపైన ఐడి లేకుండా వాళ్ళంటే అయిపోయి ఏమి ఉన్నది అమ్మి రావాలి మిరప అయితే. ఆ రేటు లేదు. వడ్లంటే ఇంకా వడ్లంటే ఇంకా తక్కువ. వడ్లంటే ఈ సంవత్సరము ఏమి గిట్టలేదు. 2,000 అంట, 35 సంచులు వచ్చింది అంటే 28 క్వింటాలు. ఎంత వచ్చా? 40,000 50,000 ఖర్చు వస్తుంది. ఇంకా ఈ సంవత్సరం అంటే ఇంకా లేదు. ఈ సంవత్సరమే రొంత మేలు పత్తి ఎక్కువ వచ్చింది.